idtv మన ఉనికి మన వాణి.
Welcome to idtv. దేశానికి రెండో రాజధానిగా హైదరాబాద్. గత కొన్ని రోజులుగా ఈ news gossip north to south, east to west చక్కర్లు కొడుతుంది. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఈ వార్త రోజు రోజుకు హాట్ టాపిక్ అవుతుంది. దేశ రాజధాని ఢిల్లీ నగరం కాలుష్యానికి కేరాఫ్గా మారుతున్నట్టుగా కేంద్రం భావిస్తుందని, అందుకే దక్షిణ భారతదేశంలో శరవేగంగా ఎదుగుతున్న హైదరాబాద్ను దేశానికి రెండో రాజధానిని చేయాలని అనుకుంటుందని వార్తలు పుట్టుకొస్తున్నాయి. ఈ వార్తల్లో నిజమెంత? ఈ విషయంలో కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీతో పాటు ఇతర పార్టీల అభిప్రాయాలేంటి? నిజంగానే హైదరాబాద్ దేశానికి రెండో రాజధాని అయ్యే అవకాశం ఉందా? హైదరాబాద్ ఇప్పుడు దేశం దృష్టిని ఆకర్షిస్తుంది. త్వరలోనే దేశానికి హైదరాబాద్ రెండో రాజధాని కావడం ఖాయమన్న అంచనాలు అందరి చూపు భాగ్యనగరంపై పడేలా చేస్తున్నాయి. ఢిల్లీకి ప్రత్యామ్నాయం వెతుకుతున్న కేంద్రం దృష్టి హైదరాబాద్ పైనే ఉందని, అందుకే ఈ దిశగా త్వరలో నిర్ణయం వెలువడుతుందని కొన్నాళ్లుగా బలంగా వినిపిస్తుంది. పరిపాలనా అవసరాల నిమిత్తం ప్రస్తుత రాజధాని ఢిల్లీ నగరం సరిపోవడం లేదని భావిస్తున్న కేంద్ర ప్రభుత్వం క్యాపిటల్ వ్యవహారాలను పాక్షికంగా అయినా మరో మహానగరానికి విస్తరించాలని భావిస్తున్నట్టు తెలుస్తుంది. అందుకే గ్రేటర్ హైదరాబాద్గా ఎదిగిన భాగ్యనగరం ఇటీవల దక్షిణ భారత అభివృద్ధికి రోల్ మోడల్గా నిలుస్తున్న విషయాన్ని ఢిల్లీ పెద్దలు గుర్తించారని, ఈ కారణంగానే రెండో రాజధాని పరిశీలనలో హైదరాబాద్ ముందు నిలుస్తుందని ఢిల్లీ నుంచి సమాచారం అందుతుంది. హైదరాబాద్‌పై కేంద్రం ఈ నిర్ణయం తీసుకునేందుకు రకరకాల కారణాలు ఉండవచ్చని అనలిస్టులు భావిస్తున్నారు. కేవలం ఢిల్లీ కాలుష్యంగా మారిందని, పరిపాలనా అవసరాలకు సరిపోవడం లేదని మాత్రమే రీజన్స్ కాకుండా రాజకీయపరమైన ఉద్దేశాలు కూడా ఉండి ఉండవచ్చని అనుకుంటున్నారు. విశ్లేషకుల అంచనాల ప్రకారం కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ దక్షిణ భారతదేశంలో మరింతగా పాగా వేసేందుకు హైదరాబాదును అనుకూలంగా చూస్తుండవచ్చు. సౌత్లో కర్ణాటక తర్వాత తెలంగాణలోనే కాస్త బలంగా ఉంది బీజేపీ. ఆంధ్రప్రదేశ్లో అధికార కూటమిలో భాగంగానే ఉన్న సొంత బలం మాత్రం బీజేపీకి లేదు. తమిళనాడు, కేరళ ఆ పార్టీ బలం గురించి ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిది. అందుకే హైదరాబాద్ కేంద్రంగా బీజేపీని దక్షిణ భారతదేశంలో విస్తరించే ఆలోచన కూడా ఆ పార్టీ నాయకత్వం చేసి ఉండవచ్చు. అందుకే దేశ రెండో రాజధానిగా హైదరాబాద్ నగరం పరిశీలనకు వచ్చి ఉండవచ్చు. ఇదే జరిగితే తెలంగాణ ప్రజలు ఎలా స్పందిస్తారన్నది ఆసక్తికరంగా మారింది. ఎందుకంటే తెలంగాణ మొత్తం భూభాగం పూర్తి హైదరాబాద్ పైనే ప్రభావితమైంది. ఉమ్మడి జిల్లాల పరంగా చూస్తే హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాలు రాజధాని పరిధిలో ఉన్నాయి. వీటితో పాటు పొరుగునే ఉన్న ఉమ్మడి వరంగల్, కరీంనగర్, మహబూబ్ నగర్, నల్గొండ జిల్లాలోని చాలా ప్రాంతాలు హైదరాబాద్కు కేవలం గంట ప్రయాణం దూరంలోనే ఉన్నాయి. ఈ లెక్కన ఉమ్మడి పది జిల్లాల్లో దాదాపుగా ఆరు జిల్లాల ప్రాంతాలు, అంటే తెలంగాణలో దాదాపు సగభాగం ప్రాంతం గ్రేటర్ హైదరాబాద్ మహానగరానికి నిత్యం అనుబంధంగానే ఉంది. ఇలాంటి హైదరాబాద్ దేశానికి రెండో రాజధాని అయితే తెలంగాణ అస్తిత్వం ఎలా ఉంటుందన్నది మరో చర్చనీయాంశంగా మారింది. హైదరాబాద్ కాకుండా దక్షిణ భారతదేశంలోని ఇతర నగరాలను పరిశీలిస్తే అభివృద్ధిలో మేటిగా ఉన్నది బెంగుళూరు. అది ఇప్పటికే గ్లోబల్ సిటీ. ఆ నగరాన్ని కన్నడ ప్రజలు, అక్కడి నాయకులు దేశ రెండో రాజధానిగా అంగీకరించే పరిస్థితి లేదు. మిగిలినవి తమిళనాడు రాజధాని చెన్నై, కేరళ రాజధాని తిరువనంతపురం. ప్రాంతీయ కారణాలైనా రాజకీయ కారణాలైనా సరే ఈ నగరాలను కేంద్రం పరిగణలోకి తీసుకునే అవకాశాలు లేవు. ఆంధ్రప్రదేశ్లో చూస్తే విశాఖపట్నం మినహా పూర్తి స్థాయిలో అభివృద్ధి చెందిన నగరమే లేదు. విశాఖ కూడా రాజధాని స్థాయి నగరమైతే కాదు. ఇక మిగిలింది హైదరాబాద్. ఘనమైన చరిత్రకు తోడు అభివృద్ధిలో దూసుకుపోతున్న తీరు, దేశంలోని చాలా ప్రాంతాలకు చెందిన ప్రజలు ఇక్కడ ఆనందంగా నివసిస్తున్న తీరు, ఇవన్నీ చూసి రెండో రాజధానిగా హైదరాబాద్ మాత్రమే బెస్ట్ అన్న ఆలోచనకు కేంద్రంతో పాటు బీజేపీ నాయకత్వం కూడా వచ్చి ఉండవచ్చని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. మరి నిజంగానే కేంద్రం హైదరాబాద్ను రెండో రాజధానిగా చేసే ఆలోచనలో ఉందంటారా? కేంద్రం ఆలోచన చేసినా అది సాధ్యమయ్యే పనేనా? ఈ విషయంలో స్పష్టత ఎప్పటిలోగా వచ్చే అవకాశం ఉంది? కేంద్రం హైదరాబాద్ను రెండో రాజధాని చేస్తే తెలంగాణలో ఆ తర్వాత పరిణామాలు ఎలా ఉంటాయి? ఈ విషయాలపై మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో తెలపండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని విశేషాలకు ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేయండి.